హాయ్ అండి, అందరికీ నమస్కారం. సప్త శనివారాల వ్రతంలో ఏడో వారం పూజ కంప్లీట్ అయిందండి. చాలా బాగా జరిగింది పూజ. వెంకటేశ్వర్లకు ఏడు శనివారాల వ్రతం ఏడు శనివారాలు అయిపోయినాయండి. ఇంకా వడ్డీగా ఎనిమిదో వారం కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఈ శనివారాల వ్రతం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదండి నాకు. చాలా బాగా జరిగింది పూజ అనేది. నేను కోరిన కోరిక కూడా నెరవేరిందా లేదా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం చూడండి, చెప్తాను. ఈ పూజ ఎలా చేశానో మొత్తం వీడియోని కంప్లీట్గా చూడండి. ఈ పూజకు కావాల్సినవి అరటి పండ్లు, నువ్వుల ఉండలు, చలిమిడి, వడపప్పు పానకం, తమలపాకులు, చలిమిడి పిండి దీపాలండి. ఏడు ఉండే విధంగా చూసుకోవాలి. ఈ పూజ కంప్లీట్ వీడియో చూడండి. తులసి ఇంట్లో చెట్టుదండి, మాలను రెడీ చేసుకున్నాను. చలిమిడి కోసం కొద్దిగా పిండిని తీసుకున్నాను. ఇక్కడ ప్రమిదల కోసం బెల్లం, నెయ్యి, అరటిపండు వేసుకొని కలుపుకుంటున్నాను. పిండి సాఫ్ట్ ముద్దలాగా వచ్చే విధంగా చూడాలండి. అప్పుడే ప్రమిదలు చాలా మంచిగా వస్తాయి, సాఫ్ట్గా పగుళ్ళు రాకుండా. ఇక్కడ పిండి ప్రమిదలను రెడీ చేస్తున్నానండి. బొటనవేలు మధ్యలో పెట్టి రౌండ్గా తిప్పుతూ ఉంటే ప్రమిద రెడీ అవుతుందండి. చాలా చక్కగా వస్తాయి. అన్నిటినీ కూడా అలాగే చేసుకోవాలి. ప్రమిదలకు నామం పెట్టాలండి, వెంకటేశ్వర్ల నామం అన్నిటికీ. అన్నిటికీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి అలంకరించుకోవాలండి బొట్లతో. ప్రమిదలను చాలా చక్కగా అలంకరించుకోవాలి. శ్రీనివాసునికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు కదండి, చాలా చక్కగా అలంకరించుకున్నాను. చాలా బాగా వచ్చాయండి ప్రమిదలు. ఇక్కడ నువ్వుల ఉండలు చేస్తున్నానండి. బెల్లం, నల్ల నువ్వులు తీసుకొని చేస్తున్నాను ప్రసాదంగా. ఏడు ఉండే విధంగా చూసుకోవాలండి అన్నీ కూడా. నువ్వు ఇక్కడ నువ్వుల ఉండలు కూడా ఏడు ఉన్నాయండి, అదే చూపిస్తున్నాను. ఫస్ట్ ముగ్గు వేసుకోవాలండి. మనం ఎక్కడైతే ఫోటోని ఏర్పాటు చేసుకుంటున్నామో అక్కడ ముగ్గు వేసుకొని పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీటకు పసుపు రాసుకోవాలండి. పసుపు రాసుకొని మళ్ళీ ముగ్గు వేయాలి పీటపై.
ఇక్కడ నేను దేవుని రూమ్లోనే ఏర్పాటు చేసుకున్నానండి. పద్మ ముగ్గు వేసుకున్నానండి. పసుపు కుంకుమ వేసుకున్నాను. ఎల్లో కలర్ జాకెట్ బట్ట ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. అందరికి ఒక డౌట్ ఉండొచ్చండి, ఆ బట్టని మళ్ళీ అదే వేసుకోవాలా లేకుంటే వేరేది వేసుకోవాలా అని. నేనైతే అదే ఉతికి వేసుకుంటున్నానండి వాష్ చేసుకొని. వెంకటేశ్వర్లకు ఎంతో ఇష్టమైన తులసిమాల కదండి, తులసిమాలను అలంకరించుకోవాలి. కింద బియ్యం పోసానండి. బియ్యం పోసి కొద్ది పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇక్కడ పూలమాలను కూడా అలంకరించుకున్నానండి స్వామివారికి. దీప దీపాలు కూడా వెలిగించుకోవాలండి. మళ్ళీ ప్రమిదలు కాకుండా, మనం పిండి ప్రమిదలు కాకుండా దీపాలను కూడా పెట్టుకోవాలి. ఇక్కడ తమలపాకుల పసుపు వేసుకొని వినాయకుని చేసుకున్నానండి నేను. తమలపాకులను ఏర్పాటు చేసుకోవాలండి. ఏడు తమలపాకులు ఏడు ప్రమిదలు ఉంటాయి కదండి, అలాగా. ఇక్కడ తమలపాకులకు బొట్లు కూడా పెట్టుకోవాలండి. గంధం కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ప్రమిదలు పెట్టుకోవాలండి. ఇక్కడ ప్రమిదల్లోకి నేను నువ్వుల నూనె పోసానండి. ఏడు ఒత్తులు కూడా వేసుకున్నాను. ఒక్కొక్క ప్రమిదలో ఏడు ఒత్తులు ఉండే విధంగా చూసుకోవాలి. ఇక్కడ ప్రసాదాలు కూడా పెట్టుకున్నానండి. నువ్వుల ఉండలు, చలిమిడి, వడపప్పు, పానకం మంచిగా అలంకరించుకున్నాను. తులసి ఆకులు కూడా వేసుకున్నానండి కొన్ని నేను ప్రసాదాల మీద. విఘ్నేశ్వరునికి బొట్లు పెట్టుకోవాలండి. మనం చేసిన ప్రసాదాలకు కూడా బొట్టు పెట్టుకోవాలి. ఇక్కడ దీపాలను వెలిగించుకుంటున్నానండి. కొద్దిగా కర్పూరం అనేది అంటిస్తున్నాను ఒత్తులకి, తొందర మంచిగా వెలుగుతాయని అగరబత్తితో వెలిగించుకుంటున్నానండి. దీపాలు వెలిగించంగానే ఎంత వెలుగు వచ్చిందండి. చాలా మంచిగా స్వామివారు వెలుగులతో నిండిపోయారండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడు శనివారాల వ్రతం నేను యూట్యూబ్లో వీడియోస్ చూసి స్టార్ట్ చేశానండి. చాలామంది వీడియోస్ పెట్టారు కదండి, వాళ్ళ వీడియోస్లో వాళ్ళ కోరికలు నెరవేరాయని తెలిసింది. అందుకని నేను కూడా కోరిక కోరుకొని నా కోరిక కూడా నెరవేరాలని శ్రీనివాసునికి సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను. నా కోరిక కూడా నెరవేరిందండి. Thank you for watching video. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళకి thank you.